నేను చిన్నప్పుడు ప్రాపర్గా స్కూల్కి వెళ్ళలేకపోయేదాన్ని, చాలా కష్టపడి చదువుకోవాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు అలా కాదు, చాలా అద్భుతమైన స్కూల్స్ కానీ మంచి డిసిప్లైన్ ఉన్న స్కూల్స్ కానీ వచ్చాయి. అయితే రెండు మూడు విషయాలు ఇక్కడ ఫస్ట్ పేరెంట్స్ చెప్పాలనుకుంటున్నాను. ఈ రోజుల్లో పిల్లలకి అటెన్షన్ స్పాన్ క్లాస్ రూమ్లో కానీ బయట కానీ ఒక అంశం మీద వాళ్ళ ఆలోచన కొన్ని సెకండ్లు కూడా ఉండట్లేదు. దానికి ప్రధానమైన కారణం సోషల్ మీడియా. ఫోన్ తీసుకుంటారు, సాయంత్రం ఐప్యాడ్ తీసుకుంటారు, గంటలు గంటలు దానిలోనే ఉంటారు పిల్లలు.
ఇంకో ఈఎంఐ కూడా ఇప్పుడు దాకా కూడా ఫోన్ వదలట్లా.
పేరెంట్స్ అందరూ కూడా పిల్లలకి 10 నిమిషాల పావు గంట రోజు చిన్న చిన్న స్టోరీస్ ద్వారా, కథల ద్వారా, ఒక ఇన్స్పిరేషన్ ద్వారా వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి.
నువ్వు చెప్తావా?
చదువు, ప్రపంచ జ్ఞానం ఎక్కడో ఉండదు, మన జీవితమే వాళ్ళకు ఉదాహరణ అవ్వాలి.
స్టోరీ చెప్పమన్నా చెప్తావా?
మనం వాళ్ళకి రోల్ మోడల్స్లా ఉండాలి. ఈ రోజుల్లో పేరెంట్స్కి నాకు తెలుసు చాలా బిజీ షెడ్యూల్స్ ఉంటాయి, కానీ అందరు పేరెంట్స్ని నేను అభ్యర్థించేది ఒకటే, మీ పిల్లలకి రోజుకి కనీసం 10 నిమిషాలు ప్రాపర్గా టైం ఇవ్వండి మాట్లాడటానికి. వాళ్ళు మీరు మాట్లాడండి. 10 నిమిషాలు టైం ఇస్తే రోజుకి పిల్లల భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది.
అసలు మాట్లాడరు.
రెండోది, చిన్నప్పటి నుంచే పిల్లల్ని మీరు డాక్టర్ అవ్వాలి, ఇంజనీరింగ్ అవ్వాలి, కలెక్టర్ అవ్వాలని చెప్పొద్దు. వాళ్ళకి ఏది నచ్చితే, వాళ్ళ ప్యాషన్ ఎక్కడుంటే అది అవ్వటానికి సపోర్ట్ చేయండి.
అవును, నాకు ఆర్టిస్ట్ అవ్వడానికి సపోర్ట్ చేయి.
చాలామంది ఇక్కడ టీచర్స్ ఉన్నారు కదా, టీచర్స్ అనేవాళ్ళు క్లాస్ చెప్పామా, కరికులం చెప్పామా, సిలబస్ చెప్పామా మాత్రమే కాదు, ఈ సమాజానికి మంచి సిటిజన్స్ కూడా తయారు చేసే బాధ్యత ఉంటుందన్నమాట. నా లైఫ్ విషయానికి వస్తే నేను చిన్నప్పుడు స్కూల్ లెవెల్లో గొప్ప స్టూడెంట్ ఏం కాదు, కానీ డిగ్రీ చదివేటప్పుడు సివిల్స్ చదువుదామనిపించి నేను చాలా బాగా గట్టిగా చదివాను. చిన్నప్పుడు వచ్చే మార్కులు చూసి టీచర్ కానీ పేరెంట్స్ కానీ పిల్లల్ని నిర్ణయించకండి, వాళ్ళని జడ్జ్ చేయకండి.
అవునా?
ఎవరో పెద్ద అయిన తర్వాత వాళ్ళు ఏమవుతారో మీకు అస్సలు అర్థం కాదు. మనం ఏమనుకుంటామంటే స్కూల్లో ప్రతి సబ్జెక్ట్లో టాప్ ర్యాంక్ వస్తేనే పిల్లలు గ్రేట్ అని. అలా ఏం లేదు. నా దగ్గర కొన్ని వందల వేల మంది ఐఏఎస్, ఐపీఎస్ అయిన వాళ్ళు ఆస్పిరెంట్స్ వస్తూ ఉంటారు. చిన్నప్పుడు సరిగ్గా చదవకపోయినా పెద్దాక టాప్ అవుతారు. కాబట్టి చదువు అనేది కాన్సెప్ట్ ఇంపార్టెంట్, విషయం అర్థం అవడం ఇంపార్టెంట్, లోక జ్ఞానం ఇంపార్టెంట్. హయ్యెస్ట్ మార్క్స్ వస్తేనే మా అబ్బాయి గొప్పోడు, మ్యాథ్స్లో 2 మార్క్స్ తగ్గినాయి, సోషల్లో 3 మార్క్స్ తగ్గినాయి, అలా ఆలోచించదు.
అండ్ పిల్లల్లో ఆ ప్యాషన్, ఆ కసి అది కనిపించాలి.
అసలు బుర్రే ఉండాలా?
వాళ్ళకి రియల్ టైం స్టోరీస్ చెప్పండి, మంచి మోటివేషన్ కథలు వినిపించండి, గొప్ప గొప్ప జీవితాలు ఆదర్శంగా చూపించండి. రీసెంట్గా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు చనిపోయారు. అలాంటి స్టోరీస్ చెప్పండి. అంతకుముందు పివి నరసింహారావు గారి గురించి స్టోరీస్ చెప్పండి, ఏపీజే అబ్దుల్ కలాం గారి గురించి చెప్పండి. పిల్లల్లో వాళ్ళ ఆలోచన ధోరణిలో మార్పు తీసుకురండి. ఒక సాధించాలన్న కృషి, పట్టుదల అది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. నాకు ఒక స్టూడెంట్ ఉండేవాడు, తన పేరు అక్షయ్ కుమార్. వాళ్ళ నాన్న పోలీస్ కానిస్టేబుల్. చిన్నప్పుడు ఆ బాబుని 5th class 6th class చదివేటప్పుడు ఆ బాబుని వాళ్ళ అమ్మ నాన్న కథలు చెప్పి ప్రోత్సహించేవాళ్ళంట. వాళ్ళ నాన్న పోలీస్ కానిస్టేబుల్ అయింది, పోలీస్ స్టేషన్ ఇలా ఉంటుందని చెప్పేవాడు వాళ్ళ నాన్నకి. సో వాళ్ళ నాన్న అబ్బాయిని ఇన్స్పైర్ చేశాడు చదవమని చెప్పి. ఈ అబ్బాయి 23 ఏళ్ల వయసులో ఒక్కటే ఒక అటెంప్ట్లో ఐపీఎస్ సాధించాడు, పోలీస్ కానిస్టేబుల్ కొడుకు. మన పిల్లలు ఎంత గొప్పగా బయటకు వెళ్తారో, ఎంత గొప్పగా సాధిస్తారో మనం చిన్నప్పుడు ఊహించలేము. కాబట్టి మీరు మీ పిల్లల్ని ఎలా మౌల్డ్ చేస్తారనేది మనం చెప్పే ఇన్స్పిరేషన్ ద్వారా ఉంటుంది, మనం చూస్తే స్ఫూర్తిదాయకమైన కథల ద్వారా ఉంటుంది అనమాట. అలానే టీచర్స్, ఒక సబ్జెక్ట్ తక్కువ మార్కులు వచ్చినంత మాత్రాన, పిల్లలు చిన్నప్పుడు కొన్ని సబ్జెక్టులు సరిగ్గా చదవనంత మాత్రాన వాళ్ళని బ్యాక్ బెంచెస్ అనుకోవద్దు. చాలాసార్లు బ్యాక్ బెంచెసే బెస్ట్ ఎంప్లాయర్స్ అవుతారు. ఎలాన్ మస్క్, స్టీవ్ జాబ్స్ వీళ్ళందరూ చిన్నప్పటి నుంచి టాపర్స్ కాదు. పిల్లల్ని ఎంప్లాయీస్గా, అంటే మా అబ్బాయి చిన్న జాబ్ చేస్తే చాలు, మా అబ్బాయి లైఫ్లో చిన్న సెటిల్మెంట్ వస్తే చాలని కాదు, ఎంప్లాయ్మెంట్ క్రియేటర్స్. మీ పిల్లలు పెద్దయ్యాక కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇవ్వగలగాలి, కొన్ని వేల మందిని ఆదర్శంగా తీసుకోగలగాలి. పిల్లల బ్రాటప్, పిల్లల పెంపకం అనేది అంత బ్రాడ్గా ఉండాలి, వాళ్ళని ఆ విస్తృతంగా పెంచగలగాలన్నమాట. సో నేను నమ్మేది ఒకటే, మన పిల్లలు ఒక ఉద్యోగం కోసం బతిలాడకూడదు, ఉద్యోగాలు సృష్టించే లెవెల్లోకి మన పిల్లలు వెళ్ళాలి. మన తెలుగు కుటుంబాల్లో తెలుగు పిల్లల్లో చాలా శక్తి ఉంది, ఆ శక్తిని మనం బయటకు తీయాలన్నమాట. So parents and teachers are the builders. ఇంకా కిడ్స్, పిల్లలందరికీ నేను చెప్పే మాట ఒకటే, టెక్స్ట్ బుక్స్ బై హార్ట్ చేయకూడదు, కాన్సెప్ట్స్ నేర్చుకోండి, కాన్సెప్ట్స్ మీద ఫోకస్ పెట్టండి. రోజు ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ ఇంట్లో అందరితో మాట్లాడండి, న్యూస్ పేపర్ చదివించండి. మన చుట్టూ ఏం జరుగుతుందో, ఈ రోజులో పిల్లలు చాలా తక్కువ మంది చుట్టూ ఏం జరుగుతుందో తెలియట్లేదు, చాలా తక్కువ మంది తెలుస్తుంది. రోజు ఒక 5 నిమిషాలన్నా సరే పేరెంట్స్ పిల్లలకి ఏం జరుగుతుంది ఈ లోకంలో, చుట్టూ ఏం జరుగుతుందో తెలియాలన్నమాట. అది చాలా ఇంపార్టెంట్. మీరు మీ పిల్లల్ని పెద్దయ్యాక ఒక స్థాయిలో చూడాలనుకున్నప్పుడు ఖచ్చితంగా అది చాలా ఇంపార్టెంట్.
అండ్ మీరు అనుకోవచ్చు, మా అబ్బాయి డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి. నేనంటాను, మీ అబ్బాయి అంతకంటే గొప్పగా అవుతారు, మీ అమ్మాయి అంతకంటే గొప్పగా అవుతుంది. ఆ పునాది ఈరోజు మనం ప్లాన్ చేస్తే మనం అనుకున్న దానికంటే వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు. దానికోసం ఇటువంటి స్కూల్స్ కానీ, మంచి మంచి టీచర్స్ కానీ, మంచి పేరెంట్స్ కానీ, ఇదంతా చాలా అవసరం అన్నమాట. సో మీరు చూస్తే కనుక భాష్యం స్కూల్ రామకృష్ణ సార్ కూడా నాకు పర్సనల్గా తెలిసి చూశాను 2-3 సందర్భాల్లో. తెలుగు రాష్ట్రాల్లో చాలా ఫేమస్ స్కూల్స్ ఇవి. ఇంత డిసిప్లిన్తో ఇంత మంచి కాన్సెప్ట్ బేస్డ్ ఎడ్యుకేషన్ అందిస్తున్నారు. దాంతోపాటు ప్రిన్సిపల్ శ్రీదేవి మేడం చాలా సంవత్సరాల నుంచి నాకు తెలుసు, మేడం ఎంత డిసిప్లిన్గా కష్టపడతారో తన లైఫ్లో అని. ఈరోజు ఆ మేడం పిలవబట్టి నేను ఇక్కడికి వచ్చాను, ప్రిన్సిపల్ గారు నన్ను పిలవబట్టి ఇక్కడికి వచ్చాను. ఆ మ్యామ్ చూసి చాలా పరిచయం మ్యామ్ నాకు అనమాట. సో thank you ma'am, నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు, ఇంతమంది పేరెంట్స్, ఇంతమంది పిల్లలు, ఇంతమంది నేను కలవగలిగినందుకు. తర్వాత మీ పిల్లలు.